Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ నల్లమల తూర్పు కోడెలు ఉన్నాయి. ఎన్ని పాల కోడెలు ఇవి? రెండు నాలుగు నాలుగా. ఇది నాలుగు పళ్ళు, అవతలది ఆరు పళ్ళ కోడెలు. ఎంత రేటు ఇవి? లక్ష పదివేలు. ఏ ఊరు మనది? మద్దూరు మండల్, విలేజ్ అది అప్పిరెడ్డిపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. అడిగిపోయారు ఎవరైనా వీటిని? ఎంత అడిగిరే? తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. లక్ష రూపాయలు అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పనికి? ఇట్లా పనికి మాత్రం గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా నల్లమల తూర్పు కోడలు కావాలంటే ఈ అప్పిరెడ్డిపల్లికి. ఏం పేరు నీ పేరు? మల్లేష్. వ్యాపారమా రైతా? రైతు. నెంబర్ చెప్పండి ఒకసారి నీది. Nine three nine one nine three eight one double five. Friends, మీకు ఎవరికైనా నల్లమల తూర్పు కోడలు కావాలంటే ఈ మల్లేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.